ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారానికి జాతీయ లోక్ అదాలత్ గొప్ప అవకాశమని, జిల్లా ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎంఆర్ సునీత తెలిపారు. మంగళవారం జిల్లా ప్రధాన న్యాయస్థానంలో సమావేశ మందిరంలో మార్చి 8వ తేదీన నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ పై జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి వి రజనీతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ మార్చి 8వ తేదీన జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సివిల్, క్రిమినల్ కేసులను, వివాదాలను పరిష్కరించుకోవచ్చు అన్నారు. లోక్ అదాలత్ ద్వారా కోర్టులకు వెచ్చించే సమయాన్ని ఆదా చేసుకోవడమే కాకుండా కోర్ట్ ఫీజు కూడా వాపస్ పొందవచ్చు అని చెప్పారు. ఏదైనా కేసు ఒకసారి లోక్ అదాలత్ పరిష్కారం అయింది అంటే అది శాశ్వతంగా పరిష్కారమైనట్లేనని చెప్పారు. లోక్ అదాలత్ ద్వారా పరిష్కారమవుతున్న కేసుల విషయంలో రాష్ట్రంలో వనపర్తి జిల్లా స్థానం రాను రాను మెరుగుపడుతోందన్నారు. గత డిసెంబర్ 14వ తేదీన నిర్వహించిన లోక్ అదాలత్లో వనపర్తి జిల్లా కోర్టు అత్యధిక కేసులను పరిష్కారం చేసి రాష్ట్రంలో 22వ స్థానంలో నిలిచిందని చెప్పారు. మార్చి 8వ తేదీన జరగబోయే లోక్ అదాలత్లో మరిన్ని కేసుల పరిష్కారం ద్వారా వనపర్తి జిల్లా కోర్టు మరింత మెరుగైన స్థానాన్ని సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మార్చ్ 8న మళ్ళీ మనకి జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. అది మన జిల్లా కోర్టు ప్రాంగణంలో జరుగుతుంది. ఈ జాతీయ లోక్ అదాలత్ని మన వనపర్తి పట్టణ వాసులందరూ వినియోగించుకోవాలని ఈ ప్రెస్ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఈ లోక్ అదాలత్లో సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్ పరిష్కరించబడతాయి. సివిల్ కేసెస్లో ఫస్ట్ మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ తీసుకుందాం. మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అంటే కుటుంబ కలహాలు, కుటుంబ తగాదాలు, తర్వాత చైల్డ్ రైట్స్, చైల్డ్ కస్టడీ, అలా భార్యాభర్తలకు సంబంధించి ఉన్న ఏ గొడవలైనా మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కిందకే వస్తాయి. సో ఆ డిస్ప్యూట్స్ పరిష్కరించుకోవాలి అంటే మా లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. తర్వాత పార్టిషన్ సూట్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కోర్టులో చాలా కేసెస్ పెండింగ్ ఉన్నాయి. 2000, 2013 cases, 14 cases చాలా ఉన్నాయి. సో అలాంటి కేసెస్లో కూడా మీరు మా దగ్గరకు వచ్చేస్తే ఆ పరిష్కారం ఏదో మేమే చూపిస్తాము. సో that me cases ఇంకా పెండింగ్ ఉండవు. అలాగే మనీ సూట్స్, తర్వాత bank cases, insurance, chit fund cases, తర్వాత ఏమన్నా మోటార్ యాక్సిడెంట్స్ అవుతే అందులో కాంపెన్సేషన్ కోసము మోటార్ వెహికల్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ అని వేస్తారు, ఎంవీఓపి కేసెస్ అని. ఆ కేసెస్ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ సౌలభ్యంతో మేము అవి కూడా పరిష్కరిస్తున్నాం. సో that ఆ సివిల్ కేసెస్ అన్నీ మీకు ఎలాంటి సందేహం లేకుండా మీరు వచ్చేయచ్చు. సివిల్ కేసులలో అసలు మాకు డిస్టర్బెన్సే లేదు. ఏ కేసు మీరు వచ్చినా ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా పరిష్కారం చేయాలి అనేది మేము ఖచ్చితంగా చెప్తాం. ఒక్క మా దగ్గర ఒక విడాకులు తప్ప మిగిలిన కేసులు అన్నీ జరుగుతాయి మ్యాట్రిమోనియల్లో. So now coming to criminal cases.
క్రిమినల్ కేసెస్కి వచ్చేవరకు రాజీకి ఆమోదంగా ఉండే కేసులు కొన్ని మాత్రమే పరిష్కరించబడతాయి. అవి ఏమిటి అంటే చిన్న చిన్న తగాదాలు, కొట్లాటాలు, దొమ్మీలు, చాలా చిన్న చిన్నవి. తర్వాత 498 కేసులు, భర్త మీద భార్య కేసులు పెడుతూ ఉంటది. తర్వాత ఇద్దరు రాజీ కుదురుకొని లేదంటే పోనీలే అయిపోయిందో అయిపోయింది కలిసి ఉందాం అని అనుకున్న కేసులు మేము పరిష్కరిస్తాము. అలాగే ఎలక్ట్రిసిటీ కేసులు, తర్వాత ఈ ట్రాఫిక్ కేసెస్, ఎన్ఐ యాక్ట్ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఇంత వివరంగా అంటే, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో మీరు రోడ్డు పైన వెళ్తూ ఉంటే చాలానేదో ఇచ్చేస్తారు, నువ్వు తాగేసి నడుపుతున్నావు కదా, ఇంతకంటే ఎంఎల్ ఎక్కువ వచ్చింది, సో that డబ్బులు కట్టు అని చాలానే ఇచ్చేస్తారు. అలాంటివన్నీ మాకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు, పోలీసులకు కూడా మీ ఆచూకీ తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ మీ కేసు మాత్రం ఇక్కడ నమోదై ఉంటుంది. ప్రతిసారి ఇంకా మీరు ఆ భయంతోనే ఉండాలి. కాబట్టి మీరే కోర్టుకు వచ్చేసి ఆ రిసిప్ట్ చూపిస్తే ఖచ్చితంగా ఆ కేసెస్ ఇక్కడ మేము ఆ ఫైన్ ఏదో కట్టించేసి సాల్వ్ చేసేస్తాం. అలాగే ట్రాఫిక్ కేసులు కూడా చాలా ఉంటాయి. ఆ ట్రాఫిక్ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, ఇంకా చిన్న చిన్న పెట్టి కేసెస్, మీ దృష్టిలో మీకు తెలుసు మేము తప్పు చేశాము అనుకునే కేసులలో మీ అంతటా మీరు వచ్చేసి ఆ కేసు నెంబర్ మాకు ఇచ్చేస్తే ఖచ్చితంగా మేము పోలీస్ వాళ్ళతో మాట్లాడి ఆ కేసులు కూడా మేము ఇక్కడ సాల్వ్ చేసేస్తాం. సో నేను చెప్పేది ఏంటి అంటే, ప్రస్తుతము మనకు మన కుటుంబం కోసమే మనకు చాలా టైం వెచ్చించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలాంటి కేసులు దారిన పోయే కంపలను నెత్తిన పెట్టుకునే కంటే వచ్చేసి మీరు ఇక్కడ వాటిని సెటిల్ చేసేసుకుంటే మనకు మనస్తాపం తగ్గిపోతుంది, కోర్టుకి మనం వెచ్చించే సమయం తగ్గిపోతుంది. అండ్ మీరు పెట్టిన కేసులు మీరు లోకాలతో రాజీ అవుతే మీరు కట్టిన కోర్టు ఫీ మీకు వాపస్ ఇవ్వబడుతుంది. తర్వాత ఈ కేసు మళ్ళీ దీనికి అప్పీల్ ఉండదు. ఇక్కడ కేసు గెలిస్తే మామూలుగా హైకోర్టుకి వెళ్తాం, మళ్ళీ సుప్రీం కోర్టుకి వెళ్తాం. కానీ ఒక్కసారి లోక్ అదాలత్లో ఒక కేసు సెటిల్ అయిందంటే ఇంకా మీకు శాశ్వత పరిష్కారం అన్నమాట. సో అందుకని నేను సభాముఖంగా కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి. 8th అంటే 8th రోజు మాత్రమే చేస్తాం అనుకోకండి. ఆల్రెడీ 3 బెంచ్లు మ్యాజిస్ట్రేట్ కోర్ట్స్కి వేసాము, తర్వాత ఒక బెంచ్ సబ్ కోర్టుకి వేసాము, ఇంకొక బెంచ్ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టుకి వేసాము, తర్వాత లీగల్ సర్వీసెస్ వాళ్ళ దగ్గర కూడా ఒక బెంచ్ ఉంటుంది. సో ఇన్ని బెంచెస్ ఎందుకు వేసాము అంటే ఎక్కడి వాళ్ళు అక్కడే పరిష్కారం చేసుకోవచ్చు. అది బెంచెస్ కాన్స్టిట్యూట్ చేసి కూడా 1 వీక్ అయిపోయింది. సో యాజ్ ఆన్ టుడే ఆ బెంచెస్ రన్ అవుతున్నాయి. 8th వరకు మీకు ఎన్ని కేసెస్ వీలైతే అన్ని కేసెస్ మీరు ఇక్కడికి వచ్చి సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకు కూడా thank you very much.